హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్తే ఎన్ఎన్ఎస్ క్యాంప్ కోసం అని చెప్పి విలేజ్కి బయలుదేరుతుందనమాట కాలేజ్ బస్సు. అయితే బస్సులో కూర్చున్న చంటి వస్తాడనమాట గుండమ్మ దగ్గరికి. మేడం, మనము ఎక్కడికి క్యాంప్కి వెళ్తున్నామా లేదంటే సంతాప సభకి వెళ్తున్నామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న చరణ్ అడుగుతాడు, రేయ్ ఏంట్రా సంతాప సభ ఏంటి అనగానే, మరేంటి అందరూ కాలేజ్లో క్యాంప్ అని చెప్పి బయలుదేరాం బస్సులో, సరదాగా ఏ అంతాక్షరియో ఏదో స్టార్ట్ చేసి మా అలా సరదాగా వెళ్తే టైం పాస్ అవుతుంది, ఇక మనం కూడా ఎంటర్టైన్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. అప్పుడు అక్కడే ఉన్న గీత అంటుంది, మనము సంతాప సభకి ఏం వెళ్ళట్లేదులే కానీ ఇలా కోతి వేషాలు వేయకూడదు కాలేజీలో వేసినట్టు అని చెప్పి అనగానే, నేనేమి కోతి వేషాలు వేయట్లేదు, just entertainment purpose madam, please madam అని చెప్పి అడుగుతూ ఉంటాడు చంటి. ఇక అప్పుడు పల్లవి కూడా అవును మేడం అంతాక్షరి స్టార్ట్ చేద్దాము అని చెప్పి తను కూడా అనగానే, సరే అయితే స్టార్ట్ చేసుకోండి మరి అని చెప్పి అడుగుతూ చెప్తుంది గుండమ్మ. అయితే అప్పుడు ఇక చంటి అంటాడు, మేడం మీరు నేషనల్ వైజ్ కాంపిటీషన్లో విన్నర్ కదా సింగింగ్లో, మీరు స్టార్ట్ చేయండి అని చెప్పి అనగానే ఇక అవునమ్మా అని చెప్పి అడుగుతుంది పల్లవి కూడా. సరే అని చెప్పి ఇక గుండమ్మ స్టార్ట్ చేస్తుంది సాంగ్. ఆ తర్వాత పల్లవి నువ్వు పాడు అని చెప్పి అంటుంది పల్లవి. ఆ తర్వాత చరణ్ పాడతాడు. ఇక అక్షిత, ఇలా అందరూ పాడుతూ సరదాగా వెళ్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు అక్షిత అంటుంది, చంటి నువ్వు మేము సాంగ్ పాడుతున్నాం కదా నువ్వు డ్యాన్స్ వెయ్యి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు చరణ్, ఏంటి నీకేమైనా పిచ్చా, వాడితో డ్యాన్స్ అంటావేంటి అనగానే, ఏం కాదు చంటి డ్యాన్స్ బాగా వేస్తాడు, చంటి నువ్వు డ్యాన్స్ వెయ్యి అని చెప్పి బస్సులోనే చెప్తుందనమాట అక్షిత. ఇక అప్పుడు అక్షిత చెప్పడంతో చంటి అనుకుంటాడు, నా లవర్ నన్ను డ్యాన్స్ చేయమంది, ఇక నేను రెచ్చిపోతాను అని చెప్పి ఎగిరెగిరి డ్యాన్స్ వేస్తూ ఉంటే బస్ దెబ్బమట ఆగిపోతుంది. ఇక ఆగిపోవడంతో చరణ్ అంటాడు, చూసావా నేను అందుకే ఇంత భారీ పర్సనాలిటీ వీడు వీడు డ్యాన్స్ వేస్తే బస్సు అసలు వెళ్తుందా ముందుకి, చూడు ఆగిపోయింది అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, అంటే ఏంటి లావుగా ఉన్న వాళ్ళు బస్సు ఎక్కకూడదా, మా వల్ల ఏమన్నా బస్సు ఆగిపోతుందా, పంచర్ అయిపోతుందా, అదంతా ఏం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడు చంటి నువ్వు అలా చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు పల్లవితోని. ఇక అప్పుడు గుండమ్మ ఏమైంది సార్ అని చెప్పి అడుగుతుందనమాట. ఇక అప్పుడు సార్ ఏమో డ్రైవర్ని ఇలా అడిగితే ఏమో తెలియదు సార్ చూడాలి అని చెప్పి ఇక అందరూ కూడా బస్ దిగుతారనమాట. ఇక చూస్తూ ఉంటే ఒక టెన్ మినిట్స్ పడుతుంది అని చెప్పి అంటారు. ఇక అప్పుడు గుండమ్మకి ఫోన్ కాల్ వస్తుందనమాట వాళ్ళ హస్బెండ్ నుంచి. ఇక పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడే పల్లవికి కూడా వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఇక అక్కడే నుంచి మాట్లాడుతూ ఉంటే సిగ్నల్ సరిగ్గా రాక పక్కకి వెళ్ళి పల్లవి ఫోన్ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక పల్లవిని గమనిస్తూ ఉంటుంది అక్షిత. ఇటు అక్షిత ఫ్రెండ్స్, ఏంటి ఆ పల్లవిని చూస్తున్నావేంటి అనగానే, నేను చెప్పాను కదా పల్లవిని ఏదో ఒకటి చేస్తానని, ఇప్పుడే చూడు తన్ని మనతో పాటు క్యాంప్కి రాకుండా చేస్తాను అనగానే ఏం చేస్తావే అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతారు.
చూడండి అని చెప్పి ఇక పల్లవి దగ్గరికి వెళ్తుంది అక్షిత. ఇక ఇటు ఫోన్ మాట్లాడేసి పల్లవి వెనక్కి తిరిగి చూడగానే అక్షిత ఉంటుంది. ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి అనగానే, ఏంటి అక్కడి నుంచి మాట్లాడితే ఫోన్ వినిపించదా, ఇంత దూరం వచ్చి ఫోన్ మాట్లాడాలా అని చెప్పి అక్షిత అంటుంది. నా ఇష్టం, అక్కడ సిగ్నల్ లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి మాట్లాడు, నీకు సమాధానాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, మర్యాదగా పక్కకు వెళ్ళు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏంటి ఎక్కువ చేస్తున్నావు అని చెప్పి పల్లవి ఫోన్ లాక్కొని అక్షిత కిందకి వేసి కొడుతుంది. ఏయ్ పిచ్చా నీకు అని చెప్పి అడుగుతుంది పల్లవి. ముందు కింద పడిన ఫోన్ తీసుకోపో అని చెప్పి అక్షిత అన్నంతోని ఇక ఫోన్ తీసుకోవడానికి అటు పక్కకు వెళ్తుంది. ఈలోపు బస్ స్టార్ట్ అవుతుందండి అని చెప్పి అక్కడ అందరికీ చెప్తారనమాట. ఇక గుండమ్మ కూడా ఆదిత్యతో ఫోన్ మాట్లాడుతూ మళ్ళీ చేస్తానండి అని చెప్పి ఇక అందరూ బస్ ఎక్కారా అని చెప్పి అందరినీ బస్ ఎక్కిచ్చేస్తుంది. ఇక అక్షిత కూడా గబగబా వచ్చి బస్ ఎక్కేస్తుంది. ఇక అందరూ ఎక్కారని చెప్పి బస్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇక ఇటు ఫోన్ చేసుకొని ఫోన్ కింద పడింది కదా తీసుకొని పల్లవి రాగానే ఇక బస్ ఏమో బయలుదేరిపోతుంది. బస్ ఆపండి ఆపండి అని చెప్పి పల్లవి అరిచినా కూడా ఇక అది బస్సులో వెళ్తుంటాం వాళ్ళకేం వినిపిస్తుంది, ఇక వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక పల్లవి ఏం చేయాలి ఏం చేయాలి అమ్మ కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ చూస్తూ ఉంటుందన్నమాట. ఫోన్ ట్రై చేస్తూ ఉంటే గుండమ్మకేమో ఫోన్ కలవదు. ఛా అమ్మకి ఫోన్ కలవడం లేదు, ఇప్పుడు ఏం చేయను అని చెప్పి బస్ వెనకాల పరిగెడతాను అని చెప్పి బస్ వెనకాల పరిగెడుతూ ఉంటుంది. అయితే అలా పల్లవి అలా పరిగెడుతూ ఉంటే దారిలో ఇద్దరు లవర్స్ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అతనేమో విగ్ పెట్టుకొని ఉంటాడు. ఇక ఆ అమ్మాయి నువ్వు నన్ను బాగా ప్రేమిస్తున్నావు, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పి ఆ అమ్మాయి అబ్బాయితో అంటూ ఉంటే, పెళ్లి చేసుకుందాము, అసలు నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేస్తావని అసలు అనుకోలేదు, నీకు నాలో నచ్చింది ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే నీ హెయిర్ స్టైల్ అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఈ లోపల పల్లవి స్పీడ్కి అలా పాస్ అయ్యి వెళ్ళిపోవడంతో ఆ స్పీడ్కి ఆ అబ్బాయి తల మీద ఉన్న విగ్గు కాస్త ఎగిరి పడిపోతుందనమాట. నీది బట్టతల పో అని చెప్పి ఆ అమ్మాయి ఆ అబ్బాయిని వదిలేసి వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికి ఇలాగా బస్సు వెనకాలైతే పరిగెడుతూ వెళ్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక చాలా దూరం అలా పరిగెట్టి పరిగెట్టి మొత్తానికి బస్సు స్పీడ్కి అయితే అందుకొని బస్సు పక్కకే అలా ఆ స్పీడ్కే పరిగెడుతూ ఉంటుంది. ఇక బస్సులో ఉన్న గుండమ్మ పక్క పల్లవి పరిగెత్తడం చూస్తుందనమాట. బస్సు ఆపండి అని చెప్పి ఆపుతుందనమాట. ఇక బస్సు ఆగడంతో పల్లవి దగ్గరికి బస్సు నుంచి దిగుతుందనమాట గుండమ్మ. ఏంటి పల్లవి నువ్వు బస్సు ఎక్కలేదా ఏంటి అనగానే, అవునమ్మా అది అమ్మ ఫోన్ చేయడంతో నేను పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడాను, అయితే నేను వచ్చేలోపు బస్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయారమ్మా అని చెప్పి అనగానే, సరే అవునా సరే బస్ ఎక్కు అని చెప్పి గుండమ్మ అనడంతో పల్లవి బస్ ఎక్కుతుంది. ఛా ఇది మళ్ళీ వచ్చేసింది అని చెప్పి అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అక్షితనే ఫోన్ పగలు కొట్టడం వల్ల ఇదంతా జరిగిందని అక్కడ గుండమ్మకు కానీ ఎవరికి చెప్పదనమాట పల్లవి. నార్మల్గా వచ్చి ఇంకా అక్షితను కోపంగా చూసి ఇక వెళ్ళి సీట్లో కూర్చుంటుంది. ఇక మొత్తానికైతే విలేజ్ రానే వస్తుందన్నమాట. ఇక బస్సు అందరూ దిగుతారు. గుండమ్మ చెప్తుంది, ఇది మన సిటీలా కాదు విలేజ్, ఇక్కడ అందరితో చాలా బాగా మంచిగా మింగిలయ్యి ఉండాలి, మంచి సర్వీస్ ఇవ్వాలి, వాళ్ళ సంప్రదాయాలు కానీ వాళ్ళవి ఏంటి అని చెప్పి మనం తెలుసుకోవాలి, జాగ్రత్తగా మంచి పేరు తెచ్చుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది గుండమ్మ. గుండమ్మ అదంతా చెప్పడం అయిపోగానే పల్లవి అక్షిత చేయి పట్టుకొని పక్కకు లాక్కెళ్తుంది. ఇక అక్షిత చంప మీద ఒక్కటి లాగి గట్టిగా ఇస్తుంది. ఏయ్ నన్ను చంప మీద కొడతావా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, కొట్టాలా చంపాలా, అసలు నీలాంటి దాన్ని బస్ కింద టైర్ వెళ్తూ ఉంటుందే దాని కింద నీ తల పెట్టి పోనిచ్చేసేయాలి, నీ ప్రాణం తీయాలి. అసలా అసలు మనిషివేనా? నేను అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాను మా అమ్మతోని, నా ఫోన్ అసలు నేను ఏమన్నా అన్నా తీసుకెళ్ళి కింద ఇసిరి కొట్టేశావు, బస్సు నన్ను కదిలి వదిలిపెట్టి వెళ్ళిపోయేలా చేసావు, బస్సు వెనకాల ఇంత దూరం పరిగెత్తుకుని వచ్చాను, అసలు నీకు ఏంటి? నీకు నాకు పర్సనల్ గొడవలు ఏమైనా ఉంటే పర్సనల్గా చూసుకోవాలి, ఇలా ఇలానా చేసేది? క్యాంప్కి నన్ను రానివ్వకుండా చేయాలన్నా ఇదంతా నీ ప్లాన్? అసలు నేను ఒక్క మాట మన మేడంకి, గుండమ్మ గారికి కానీ కాలేజ్ స్టూడెంట్స్లో ఎవరికైనా చెప్పుంటే నీ ఏం చేసేవాళ్ళు? నిన్ను అక్కడికక్కడ బస్సు నుంచి దింపి పడేసి మేమే క్యాంప్కి వచ్చేసేవాళ్ళం, నీ పరువే పోయేది చెప్పుంటే. పోన్లే అని చెప్పి ఊరుకున్నాను, పిచ్చి వేషాలు వేసామంటే చంపేస్తాను, నా జోలికి కనుక రాకు అని చెప్పి ఇక అప్పుడే అలా తిడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అక్షిత ఫ్రెండ్స్ వస్తారు. అక్షిత అక్షిత అనుకుంటూ ఇక అప్పుడు పల్లవి అంటుంది, రండి రండి అక్షిత అక్షిత అని చెప్పి అక్షిత భజన చేయడం కాదు, కొంచెం ఎలా ఎప్పుడు బిహేవ్ చేయాలనేది కొంచెం నేర్పండి మీ ఫ్రెండ్స్కి అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు అక్షిత అసలు ఈ పల్లవి నన్నే కొడుతుందా, దీనికి బుద్ధి చెప్పాలి అని చెప్పి అలా అంటూ ఉంటే అప్పుడు ఫ్రెండ్స్ అంటారు, వద్దులే అక్షిత, అసలు ఇప్పుడు నువ్వు చేసిన పని మన కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరికైనా లెక్చర్కి తెలిస్తే ఇంకేమన్నా ఉందా, నీ పరువే పోతుంది, ఎందుకులే two days two three days ఉంటాం కదా ఇక్కడ, ఏదో ఒక టైం దొరుకుతుంది అప్పుడు చూసి దెబ్బ కొట్టు, ఇప్పుడు కాదులే అని చెప్పి అంటూ ఉంటారు ఫ్రెండ్స్. సరేలే అని చెప్పి ఇక అనుకుంటారు. ఆ తర్వాత ఇక ఒక అతను వచ్చి గుండమ్మని కలుస్తా కలుస్తాడు కదా, ప్రెసిడెంట్ని కలవడానికి తీసుకెళ్తానని. ఇక వీళ్ళంతా కూడా ఒక డ్రెస్ కోడ్ వేసుకుంటారు, వైట్ కలర్ యూనిఫామ్ లాగా. ఇక అదంతా డ్రెస్ వేసుకొని గుండమ్మ ఇక వీళ్ళంతా కలిసి ఆ ఊరుకు సంబంధించిన ప్రెసిడెంట్ని కలుస్తారనమాట. ఇక ఎందుకు వచ్చారు ఏంటి అని చెప్పి ఆ ప్రెసిడెంట్ అడుగుతూ ఉంటే ఇక గుండమ్మ చెప్తుంది, మా కాలేజ్ తరపు నుంచి మేము కొంతమంది స్టూడెంట్స్ ఇలాగా మీ ఊరికి వచ్చాము, అంటే సర్వీస్ ఏదైనా చేద్దామని చెప్పి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్షిత ఇటు చరణ్ వాళ్ళు అంటూ ఉంటారు, మీ ఊర్లో ఏమైనా క్లీనింగ్ సెక్షన్ కానీ ఏమైనా చెత్త అది ఇది ఉంటుంది కదా అదంతా మేము చేస్తాము అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు ప్రెసిడెంట్ వాళ్ళు అక్కడ ఊరు జనాలు ఇంకొక పెద్ద ఆయన అందరూ ఉంటారనమాట. వాళ్ళు అంటారు, అదేంటి మా ఊర్లో మున్సిపాలిటీ వీళ్ళంతా ఉన్నారు కదా వాళ్ళు చేస్తారు కదా మీరెందుకు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, అది కాదండి మేము ఎందుకు వచ్చామంటే మీలాంటి పెద్దవాళ్ళు మీ ఎక్స్పీరియన్స్ మీరు ఇంత కలిసికట్టుగా ఎలా ఉంటారు, మీ తరపు నుంచి మీరు మీ మీతో పాటు కలిసి ఉంటే మేము ఏం నేర్చుకోవచ్చు మీ ఎక్స్పీరియన్స్తో అనేది మేము తెలుసుకుంటాం కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక గుండమ్మ కూడా అవునండి ఎలా కలిసికట్టుగా ఉండాలి, కలిసికట్టుగా ఉంటే ఎలా ఏంటి అని చెప్పి ఇప్పుడు వీళ్ళు కూడా ప్రజెంట్ అయితే చదువుకుంటున్నారు, కానీ ఎట్లాగైనా రేపు ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ వాళ్ళదే కాబట్టి పెళ్లి చేసుకొని పిల్లలు అదంతా ఉంటుంది కాబట్టి వీళ్ళు మీతో పాటు ప్రతి ఒక కుటుంబం ఉంటుంది కాబట్టి కుటుంబానికి ఒకళ్ళుగా ఈ స్టూడెంట్ వెళ్ళి వాళ్ళతో ఉంటారు. ఇక అప్పుడు కష్ట నష్టాలు ఎలా ఎలా ఉండాలి అనేది తెలుసుకుంటారు కదా, అది మా ఉద్దేశం అని చెప్పి ఇలా గుండమ్మ చెప్తూ ఉంటే సరే అమ్మా మీకు నచ్చిన ఇంట్లో ఒక్కొక్కరిగా ఉండండి, మాకేం అభ్యంతరం లేదు, ఊరు జనాలు ఎవరు అడ్డు చెప్పరు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవి అంటుంది, అక్కడ ఓ పెద్ద ఆయన ఉంటే పెద్ద ఆయన తాతయ్య నేను మీ ఇంటికి వస్తాను అని చెప్పి పల్లవి చెప్తుంది. మా ఇంటికా అమ్మ అని చెప్పి ఎందుకు మా నన్నే చూస్ చేసుకున్నావు అని చెప్పి ఆ పెద్ద ఆయన అడుగుతూ ఉంటే మీరు తాతగారిలా ఉన్నారు, ఇప్పుడు నాకు అయితే మా అమ్మ నాన్న ఉన్నారు ఇంట్లో, అయితే మీ ఇంటికి వస్తే నాకు ఒక అమ్మమ్మ తాతయ్యతో ఎలా ఉంటే బాగుంటుంది, ఆ ఫీల్ కూడా తెలుస్తుంది కదా, అందుకే నేను మీతో మీ ఇంటికి వస్తాను అని చెప్పి పల్లవి చెప్తుంది. ఇక అక్కడ ప్రెసిడెంట్ కూడా ఉంటారు కదా, ఇక అప్పుడు అక్షిత ఏమో ప్రెసిడెంట్ గారితో నేను ప్రెసిడెంట్ వాళ్ళ ఇంట్లో ఉంటాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు ఫ్రెండ్స్ అంటారు, ఎందుకు అక్షిత ప్రెసిడెంట్ వాళ్ళ ఇంట్లో అంటే ఏ పనులు ఉండవని అది ఎంచుకున్నావా అని చెప్పి అనగానే, ఆ లేదు అంటే ఇప్పుడు గుండమ్మ గారు ఇప్పుడే చెప్పారు కదా బెస్ట్ స్టూడెంట్ అవార్డు ఇస్తాను ఎవరికైతే మంచి మార్క్స్ వస్తాయో, అంటే ఎవరింట్లో వాళ్ళు ప్రతి ఒక్కొక్క ఇంట్లో ఉంటారు వాళ్ళు మార్క్స్ వేస్తారు ఎలా ఉన్నారు అని చెప్పి అని చెప్పి గుండమ్మ అనింది కదా. ఇక ఆ రకంగా వీళ్ళని మెప్పించి నేను మంచి మార్క్స్ కొట్టేస్తాను, బెస్ట్ స్టూడెంట్ అవార్డు నాకే వస్తుంది అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటే అప్పుడు పల్లవి నీ మొహమా నీకేం వస్తుంది అని చెప్పి పల్లవి అంటుంది. ఇక ఇటు గీత కూడా అంటుందన్నమాట అక్షితని, నువ్వు అసలు ఏం పని చేస్తావని, అసలు ఇంట్లోనే పని చేయవు, వాళ్ళ ఇంట్లో ఏం పని చేస్తావు అని చెప్పి అనగానే నేను చేసి చూపిస్తాను అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు పల్లవి అంటుంది, నీ కనుక బెస్ట్ స్టూడెంట్ అవార్డు వస్తే కాళ్ళు మొక్కుతాను నేను, హ్యాట్స్ ఆఫ్ చేస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే సరే అయితే సిద్ధంగా ఉండు అని చెప్పి అక్షిత అంటుంది. ఇక ఇలా ఛాలెంజ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఆ తర్వాత ఇక పల్లవి ఏమో ఆ తాత ఆ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్ చూపించింది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.